నేను ఇవాళ ఏం కూర వండుతున్నాను చూడండి, వంకాయ పులుసు. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. ఎండాకాలం కాబట్టి వెనకటి వంటలన్నీ మర్చిపోయారు, నేను ఒక్కోటి చూపిస్తున్నాను. ఓల్డ్ is gold అంటారు కదా. ఉల్లిపాయలు, వంకాయలు చూడండి, కాయలు కాయలుగా బాగుంటుంది. చూసారా, ముక్కలు ముక్కలుగా కోసాను ఇలాగా నాలుగు పలకలుగా. ఉప్పు, పసుపు, రెండంతలు మగ్గిపోయింది. మినపొడియాలు వేసుకుందాం, కారం. ఇప్పుడు వాళ్ళకి ఈ వంటలు ఏమీ తెలియట్లేదు ఫ్రెండ్స్. మీరు తిన్నారు కదా చిన్నప్పుడు, పిల్లలకు కూడా అలా పెట్టాలి. కనీసం అన్ని ఐటమ్స్ పిల్లలు తినేటట్టు ఒక్కసారైనా ఒక్క పూటైనా తినేటట్టు ట్రై చేయండి. మూడు పూటలు రెండు పూటలు తింటారు కదా, ఒక్క పూటైనా వాళ్ళకి ఒక్కరోజు అలా అన్నీ అలవాటు చేయాలి ఫ్రెండ్స్. పులుసు పోసుకుందాము, మీ కూరని బట్టి మీరు పోసుకోండి. పిల్లలకి రోజు పప్పు పప్పుచారులే కాదు, అప్పుడప్పుడు కూడా ఇలాంటివి వేసి పెడుతూ ఉంటే పిల్లలు ఫలానా అని తెలుస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు ఉడికినా దగ్గరైనా చూపి చూడండి, వచ్చింది. లైక్ చేయండి. చూడండి కూర అయిపోయింది. ఆయిల్ కూడా బాగా వచ్చేసింది పైకి. కట్టేసుకుందాం, గిన్నెలో తీసుకుందాం. వంకాయ పులుసు రెడీ. చూడండి కాయలు కాయలుగా ఉంది, వడియాలు వేసుకున్నాం, ఎంత బాగుంది. ఇందులో అన్ని బలమైన వస్తువులు ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మంది లైక్ చేస్తే పది మందికి వీడియో వెళ్తుంది ఫ్రెండ్స్. Thank you.